చీర కట్టుకున్నావు, వీపు కనిపిస్తుంది, ఎవడైనా వచ్చి రేప్ చేసేస్తాడేమో. ఇది ఒక ఆడపిల్ల ఇంకో ఆడపిల్లకి, అంటే నాకు పెట్టిన కామెంట్. ఎందుకో తెలుసా? ఒక ఆడది తన అమ్మతనాన్ని తన భర్తకి చూపించాలి, లేదంటే బిడ్డకు జన్మనిస్తుంది, పాలిస్తుంది కాబట్టి తన బిడ్డకు చూపించుకోవాలి, ఊరి మగాళ్ళందరికీ చూపించాల్సిన అవసరం లేదు అని చెప్పినందుకు. నేను చెప్పిన ఈ మాట మీలో చాలా మందికి నచ్చింది. బట్ కొంతమంది విచ్చలవిడితనానికి, బరితెగింపుకి అలవాటైన ఆడవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి నచ్చలేదన్నమాట. చీరలో నీ వీపు కనిపిస్తుంది, నువ్వు చీర కట్టుకుంటే సైడ్ నుంచి నీ నడుము కనిపిస్తుంది, ఎవరైనా వచ్చి రేప్ చేస్తారేమో, ఇలాంటి మాటలు ఆడపిల్లల నోటి నుంచి వస్తున్నాయంటే ఆ ఆడపిల్లలు ఎంత విచ్చలవిడితనంతో బ్రతుకుతున్నారో, ఎంత దిగజారిపోయి బ్రతుకుతున్నారో అర్థం చేసుకోవచ్చు. లక్షల మంది, కొన్ని వేల మంది నాకు ఇలాంటి కూతురు కావాలి, ఇలాంటి అక్క కావాలి, ఇలాంటి చెల్లి కావాలని కామెంట్స్ పెట్టారు కదా. మరి ఒక్కరైనా సరే ఈ అక్క ఐడి ఏంటి, ఈ అక్క యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏంటి, ఈ అక్క ఇన్స్టాగ్రామ్ నేమ్ ఏంటి అని ఒక్కరైనా సరే అడిగారా? ఒక్కరైనా సరే చెక్ చేశారా? చెయ్యరు. జస్ట్ ఒక కామెంట్ పెట్టేసి వెళ్ళిపోతారు. అదే ఒక బికినీ వేసుకున్న అమ్మాయి కనుక ఫోటోలు పెడితే అమ్మాయిని పచ్చి బూతులు తిడుతూనే అమ్మాయి వీడియోస్ని చూడటానికి వెతుక్కుని మరీ వెళ్తారు వాళ్ళ ఐడీస్ కోసం. నాది Mi Andhra Adapaduchu channel, YouTube channel, Mi Andhra Adapaduchu Instagram and Facebook. మహా అయితే ఆ వీడియోకి ఒక 500 సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఒక 500 ఫాలోవర్స్ వచ్చారు. అంటే వల్గర్ డ్రెస్లో ఒక అమ్మాయి కనుక కనిపిస్తే, అమ్మాయి చెప్పిన మాటలు నచ్చినా ఇంకొకటి నచ్చినా సరే అమ్మాయి డ్రెస్సింగ్ కోసమే కదా మీరు చూడటానికి వెళ్తారు వాళ్ళ పేజెస్కి. అమ్మాయి ఏం పేరు, అమ్మాయి ఐడి ఏంటి అని కామెంట్లు పెట్టి మరి ఒక్కొక్కడు వెళ్ళి ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ల మీద లైక్లు, వేలల్లో లైక్లు ఇస్తారు ఆ బికినీ ఫొటోస్కి. ఒళ్ళు వంచరు, రూపాయి ఖర్చు పెట్టరు, కేవలం ఒళ్ళు చూపించి వీడియోస్ చేసే వాళ్ళ జోలికి మీరు అస్సలు వెళ్ళకండి. మీరు అలా వెళ్ళటం వల్ల అలాంటి వాళ్ళని పాముకి పాలు పోసి పెంచినట్లే. అంతేకాని మీరు బూతులు తిడతా ఉంటే మీరు తిట్టే బూతుల కంటే కూడా మీరు వాళ్ళ వీడియోస్ని చూసి ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళకి వచ్చే పైసలు ఉంటాయి చూడండి, డబ్బులు, వాటి వల్ల వాళ్ళకి దొరికే సుఖాలు సంతోషాలే వాళ్ళకి ఇంపార్టెంట్. వాళ్ళు బరి తెగించారు కొంతమంది, అందరిని అనట్లా, కొంతమంది అమ్మతనాన్ని కూడా అమ్ముకుంటున్నారు కదా ఫోటోల రూపంలో, వీడియోస్ రూపంలో. వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. మోడర్న్గా ఉండే అమ్మాయిలు ఎవ్వరి గురించి నేను మాట్లాడట్లా, ఎందుకంటే జనరేషన్ మారింది. మన అమ్మమ్మల్లాగా తాతమ్మల్లాగా మనం చీరలు కట్టుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంది, చీర కట్టుకుని ఆఫీస్కి వెళ్ళాలి అంటే ఆ బస్సుల వెనక పరిగెట్టాల్సి వస్తుంది, సాధ్యం కాదు. కాబట్టి కంఫర్ట్ ఇంపార్టెంట్. బట్ కంఫర్ట్ ఎక్కడి వరకు? మన అమ్మతనాన్ని నలుగురిలో నవ్వుల పాలు కాకుండా చూసుకునేంత వరకు. ఎప్పుడైతే మన సంతోషాల కోసం, డబ్బు కోసం మన అమ్మతనాన్ని నలుగురిలో ఫోటోల రూపంలో, వీడియోల రూపంలో చూపిస్తామో మన మర్యాదని మనమే పోగొట్టుకున్నట్టు. మీ చెల్లెళ్ళనో లేదంటే మీ తమ్ముళ్ళనో మీ పిల్లలనో మీరు కాపాడుకోవాలంటే అలాంటి అకౌంట్స్ని అన్ఫాలోస్ చేయండి. దుర్మార్గులైన అబ్బాయిల నుంచి అమ్మాయిలు మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బు కోసం ఏదైనా చేసే కొంతమంది అమ్మాయిల నుంచి అబ్బాయిలు మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి.